ఓర్ని, ఇదెక్కడ వింత? నీలం రంగు గుడ్డు పెట్టిన నాటుకోడి ఎక్కడో తెలుసా? సాధారణంగా గుడ్డు ఏ రంగులో ఉంటుంది? తెలుపు లేదా గోధుమ. కానీ ఇక్కడ ఒక కోడి మాత్రం నీలిరంగు గుడ్డు పెట్టి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. దావణగిరి జిల్లాలోని చిన్నగిరి తాలూకా నల్లూరు గ్రామానికి చెందిన సయ్యద్ నూర్కు చెందిన ఒక కోడి అకస్మాత్తుగా నీలిరంగు గుడ్డు పెట్టి అందరి దృష్టిని ఆకర్షించింది. సయ్యద్ నూర్ జీవనోపాధికి 10 కోళ్లను పెంచుకుంటున్నాడు. ఈ కోళ్ళు సాధారణంగా తెల్లని గుడ్లే పెడతాయి. అయితే ఇటీవల కోడి ఊహించని విధంగా నీలిరంగు గుడ్డు పెట్టింది. అది చూసి సయ్యద్ ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యాడు. తర్వాత ఆ గుడ్డును జాగ్రత్తగా భద్రపరిచాడు. అలాగే ఆ విషయం ఆ నోటా ఈ నోటా ఆ చుట్టుపక్కల గ్రామాలకు పాకి పశు సంవర్ధక శాఖ అధికారుల దృష్టికి వెళ్ళింది. విషయం తెలుసుకున్న అధికారులు సంఘటనా స్థలాన్ని సందర్శించి ఈ గుడ్డును పరిశీలించారు. ఈ నీలిరంగుకు కారణం గుడ్డు లోపల బిలివర్డిన్ అనే వర్ణద్రవ్యం కావచ్చునని తెలిపారు. ఈ వర్ణద్రవ్యం కొన్ని కోళ్ల జాతుల్లో కనిపిస్తుందని, గుడ్డు పెంకు పైభాగంలో నీలం లేదా ఆకుపచ్చ రంగును కలిగిస్తుంది అని అన్నారు. అయితే ఈ గుడ్డు లోపల నాణ్యత సాధారణ గుడ్డు మాదిరిగానే ఉంటుందని, ఎటువంటి తేడా లేదని స్పష్టం చేశారు. సయ్యద్ ఇంటికి అధికారులు రావడం గ్రామస్తులు అంతా అతని ఇంటికి వచ్చి నీలిరంగు గుడ్డును చూసేందుకు ఎగబడ్డారు. అయితే కొందరు దీన్ని అదృష్టానికి సంకేతంగా నమ్ముతున్నారు. మరికొందరు శాస్త్రీయ కారణాల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు.